హలో అండి అందరికీ. మీ అందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూసారా అమ్మవారిని ఎంత బాగా అలంకరించున్నారో, ఎంత బాగా పూజ చేస్తున్నారో, అద్భుతంగా చేస్తున్నారండి పూజ అయితే చాలా బాగుంది. మీరందరూ కూడా చాలా బాగా పూజ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంతకీ నేను ఎక్కడికి వచ్చాను అనేది మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీతో చెప్తానండి. నేను ఎక్కడికి వచ్చానంటే మా పొదుపులోనే ఒక అక్క పర్వీన్ అక్క అని ఒక అక్క ఉన్నారు. ఆ అక్క నాకు కాల్ చేసి, అప్పుడే నేను మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి పిల్లలకి లంచ్ ఇచ్చేసి వస్తూ ఉన్నాను. వచ్చినప్పుడు ఒకసారి ఇంటికి రమ్మంటే నేను ఇంటికి వెళ్ళానండి. ఆ పక్కన అక్కే పూజ చేసుకున్నారంట. ఆ పక్కన ఇంటి అక్కే ఈ అక్క నాకు పసుపు పూస్తున్నారు కదా, ఆ అక్క వాళ్ళ ఇల్లు చూపించి అక్కడికి వెళ్ళి లక్ష్మి మా అక్క తాంబూలం ఇస్తుందంట అంటే ఇంకా నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళగానే ఇలాగ కూర్చోబెట్టి పసుపు అయితే పూసారండి, ఎక్కడ తడి లేకుండా. ఆ అక్క ఎవరో నాకు తెలీదు, నేనెవరో ఆ అక్కకి తెలీదు. ఇలా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు ఎంత బాగా పూజ చేస్తుంటే అది చూడటం, నేను ఇలా ఆ అక్క మంచిగా రిసీవ్ చేసుకొని ఇలాగ నాకు ఇట్లా అంటే పసుపు పూసి మంచిగా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఏం మాట్లాడాలా కూడా అర్థం కావట్లేదు, అంత బాగుందన్నమాట. చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఆ తర్వాత అక్క చేయి కడుక్కోవడానికి వెళ్తే ఇంక నేను అలా కొంచెం వీడియో తీసుకున్నాను. చూసారా ఎదురుగ్గా ఉన్నారు అంటే ఉందన్నమాట పూజ గది. చాలా అంటే చాలా బాగున్నారండి. నేను అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి ఉందన్నమాట. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని అసలు మనం ఏవి జరుగుతాయో ఏవి జరగవో తెలియదు కదా. నాకు ఈ సిచ్యువేషన్ మటుకు చాలా హ్యాపీగా ఉంది అనిపించింది. ఇంకా తర్వాత నాకు తాంబూలం ఇచ్చిందండి ఆ అక్క. ఇలా గాజులు, బ్లౌజు, 2 అరటిపండ్లు, పసుపు కుంకుమ అన్నీ పెట్టించారనమాట. ఆ తర్వాత ప్రసాదాలు కూడా ఎన్ని ప్రసాదాలు చేశారంటే అవన్నీ కూడా నాకు ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చారండి. ఎవరు కూడా ఎవరికి అసలు తెలీదు. ఆ అక్క అంటే పొదుపుల అక్క తెలుసు కాబట్టి ఇంకా ముస్లిం అక్క నాకు కాల్ చేసి వెళ్ళు లక్ష్మి అని చెప్తే నేను వెళ్ళాను. ఈరోజు నా పేరు కూడా లక్ష్మి, చాలా హ్యాపీ. తర్వాత పూలు కూడా పెట్టారండి నాకు ఆ అక్కే తీసి, ఇంకా దేవుడి దగ్గర నుంచి పూలు తీసి పెట్టారనమాట. ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత ప్రసాదాలు ఇచ్చారు. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చాను. ఇంటికి రాగానే ఆ అక్క కాల్ చేశాను, thanks అక్క, నిజంగా మర్చిపోలేను, ఇలా మొదటి శుక్రవారం రోజు మంచిగా దర్శనం కూడా అయింది అని చెప్పాను. అంటే పర్లేదు లక్ష్మి, నా అక్క నాకు ఫోన్ అంటే నాకు చెప్పగానే నువ్వే గుర్తొచ్చావు, అందుకే నీకు కాల్ చేశాను అని చెప్పిందనమాట. ఇలాగా ప్రసాదాలు చూసారా ఎన్ని ఉన్నాయో, ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. వడ, పులిహోర, పొంగలి, దద్దోజనం అన్నీ నాకు పెట్టించారు. ఇంటికి రాగానే గాజులు కూడా వేసుకున్నానండి. మరొకసారి మీ అందరికీ కూడా శ్రావణ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి.